Audio Jungle.
Hi అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. గురు పౌర్ణిమ ముందుగా అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అండి. అందరు గురు పౌర్ణిమ ఎలా జరుపుకున్నారు? గురు పౌర్ణిమ అంటే విద్యలో కానీ ఆధ్యాత్మికంగా కానీ మనకి ఎవరైతే గురువుగా మనం భావిస్తామో, మనకి ఒక దిశానిర్దేశం అనేది తెలియజేసే వాళ్ళు, వాళ్ళని గురువుగా మనం ఈ రోజున పూజిస్తాం కదండి. అలాగే విద్యలో కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎవరినైతే మనం గురువుగా భావిస్తామో వారిని గౌరవించటం ఇది. సో అందరు ఎలా జరుపుకున్నారు? నేనైతే ఇంత ముందుగా అంత క్లీన్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళానండి. మీరందరూ ఎలా జరుపుకున్నారు? ఒక టెంపుల్కి వచ్చేసామండి. ఆ టెంపుల్ దగ్గర ఇది ఫస్ట్ ఇక్కడైతే దుని ప్లేస్. ఫస్ట్ పైకి వెళ్ళి వచ్చేస్తాను. ఇది దుని. అలా లోపలికి వెళ్తే స్టెప్స్ పైకి ఎక్కి పైకి వెళ్తే మనము పైన బాబావారు పైన ఉంటారు, కింద మాత్రం దుని ఉంటుంది. చూపిస్తాను మీకు తర్వాత. బాబావారండి అక్కడ రష్ నార్మల్ డేస్లో కన్నా కూడా ఈరోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు. భజన జరుగుతుంది ఇక్కడంతా కూడా, భజన భజన చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా జరుగుతుంది. ఇంకా అంతా చాలా బాగా రెడీ చేశారు అంతా కూడా. ఇలా మనకి గణపతి బాబా వారికి ఇలా సైడ్కి వెళ్ళే ముందు ఈ పక్కన ముందు మనకి గణపతి దర్శనం చేసుకుని ఇలా ఇటువైపుగా వెళ్తామండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఇక్కడ ఫస్ట్ మనకి గణపతి లైన్లో గణపతి వినాయకుడు ఎదురవుతారు. ఆయనకి నమస్కరించుకుని మనం ఇలా పక్కకి వెళ్తే ఇక్కడ బాబావారు ఉంటారు. చూస్తున్నారు కదండి, ఇక్కడ అమ్మవారండి మహారాణి అమ్మవారు అమ్మవారిని చక్కగా అలంకరించారు. ఎంత చక్కగా అలంకరించారో చూడండి అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారు. అది ఇది మనకి. అలాగే బాబావారు అమ్మవారిని దర్శించుకుని అలాగే బాబావారి దగ్గరికి వచ్చి బాబావారి దర్శనం చేసుకుని ఇలా వచ్చేసాము అందరూ. అలా ఇలాగా వచ్చిన తర్వాత మనకి కుడివైపున సీతారాముల వారు ఉంటారండి. ఇదిగోండి బాబావారు బయటకు వచ్చేసిన తర్వాత ఇలా సైడ్ కుడివైపున సీతారాముల వారు ఆంజనేయ సమేతంగా సీతారామ లక్ష్మణులు విగ్రహాలండి ఇక్కడ. అలాగే బాబావారు ఉయ్యాల్లో ఉన్నారు, ఉయ్యాలూగుతున్న బాబా. అలాగే పక్కకు వస్తే మనకి దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారండి. బాబా వారిని ఉయ్యాల ఊపిన తర్వాత ఇలా సైడ్కి మనకి దత్తాత్రేయ స్వామి వారు, ఆయన్ని కూడా దర్శించుకుని ఇలా కాసేపు కూర్చున్నానండి. చాలా బాగా భజన చేస్తున్నారు. అక్కడ కూర్చుని అక్కడి నుంచి రావాలనిపించలేదండి. ఆధ్యాత్మికంగా ఎంత ప్రశాంతంగా ఉందండి నిజంగా అలా కూర్చుంటే. అలాగే వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. ఇలా పైనుంచి కిందండి ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత అక్కడ మనము కాళ్ళు అవి కడుక్కున్న తర్వాత కొబ్బరికాయలు కొట్టడానికండి కింద బాబావారి విగ్రహం ఉంది అక్కడ. అక్కడ మనం కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి ఇలా పైకి వస్తాము. అలాగే ఇప్పుడు పైనుంచి పైన బాబావారి మధ్యాహ్న ఆరతి టైం అయిందండి. దానికోసం ఇలా కట్టేశారు బాబావారికి. అక్కడి నుంచి కిందకు వచ్చేసానండి నేను. కింద దుని దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఇలా ఫస్ట్ మనం ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ బాబావారి విగ్రహం ఉందండి. ఇక్కడ అందరూ మనం దీపం ఏదైనా దీపారాధన చేసుకోవాలంటే ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ వెలిగించుకుంటారు అందరూ కూడా. మనం దీపం ఇక్కడ వెలిగించుకోవచ్చు బాబావారి దగ్గర. అలాగే పక్కనే శివలింగం ఉందండి. అలాగే ఇక్కడ ఒక పెద్ద బాబావారి ఫోటో ఉందండి, చూడండి.
ఆ తర్వాత ఇలాగే లోపలికి సైడ్లో ఇలా లోపలికి వెళ్తే దుని. ఇదిగోండి చూస్తున్నారు కదా దుని. మనం దుని చుట్టూ ప్రదక్షిణలు చేసి మనం అనుకున్నవన్నీ కూడా కోరికలు ఇక్కడ కోరుకుని, లేదా మనకేమన్నా బాధలు ఉంటే కష్టాలు పోవాలని చెప్పి దుని దగ్గర వేడుకుంటాం. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye.